Hi, welcome to Chetana Media.
Amaravati విషయంలో జగన్మోహన్ రెడ్డి మనసు మార్చుకున్నారా? విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేసి తీరుతానని గవర్నర్ ప్రసంగంలో పెట్టిన తర్వాత ఆయన మారు మనసు పొందారా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తే అవునని నమ్మక తప్పదు. జగన్ నమ్మే దేవుడు ఆయనకు మారు మనసు ప్రసాదించి ఉంటారని ఇప్పుడు జరుగుతున్న కొద్ది పరిణామాలను బట్టి తెలుస్తోంది. నిన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నంను చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంది. అసెంబ్లీ సమావేశాల్లో 3 రాజధానుల బిల్లును ఏపీ సర్కార్ ప్రవేశపెట్టింది. అది మండలిలో మళ్లీ ఆగిపోయింది. అయితే సాంకేతిక అంశాల ద్వారా ఆ బిల్లు పాసైపోయినట్లుగానే భావించి త్వరలో రాజధాని తరలింపును ఏపీ సర్కార్ ప్రారంభిస్తుందని అనుకున్నారు. ప్రముఖ ఆర్కిటెక్టులను పిలిపించి విశాఖలో పర్యటన జరిపి కార్యాలయాలకు అవసరమైన స్థలాలు, ఆర్కిటెక్చర్లను కూడా సిద్ధం చేసుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. బడ్జెట్లో కూడా దాదాపుగా 600 కోట్ల రూపాయలను కొత్త రాజధానికి కేటాయించారు. ఈ పరిణామాల మధ్య ఇక రాజధాని తరలింపును ఎవరూ అడ్డుకోలేరని అనుకున్నారు. అయితే హఠాత్తుగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత కరోనా కాలంలో రాజధాని తరలింపుపై ఎలాంటి ఆలోచన చేయడం లేదని స్పష్టం చేశారు. జూలైలో కరోనా కేసులు రెట్టింపు లేదా 3 రెట్లు పెరుగుతాయని అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాజధాని తరలింపుపై ఇప్పుడు మాట్లాడే పరిస్థితి లేదు. ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాలంటే ఇవన్నీ సద్దుమణగాలి. కరోనా తగ్గిన తర్వాతే రాజధానిపై మాట్లాడతామని పెద్దిరెడ్డి ప్రకటించారు. కానీ పెద్దిరెడ్డి అనూహ్యంగా రాజధాని తరలింపు విషయాన్ని కరోనాకు ముడిపెట్టడంతో ప్రభుత్వం ఇప్పటికి వెనక్కి తగ్గినట్లుగానే కనిపిస్తోందని భావిస్తున్నారు. అదే సమయంలో మంత్రి botsa satyanarayana రంగంలోకి దిగారు. ఆయన సిఆర్డీఏ కమిషనర్ను వెంటబెట్టుకుని అదే పనిగా రాజధాని ప్రాంతంలోని కట్టడాలను పరిశీలిస్తున్నారు. karakatta ను 2 లైన్లుగా విస్తరించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లుగా చెబుతున్నారు. చివరి దశలో ఉన్న భవనాల నిర్మాణాలను చూస్తున్నారు. దీంతో అమరావతి విషయంలో ప్రభుత్వం ఏదో చేయబోతుందన్న చర్చ ప్రారంభమైంది. అయితే కూల్చివేసేంత ధైర్యం చేయరు కాబట్టి మిగిలినవి కట్టడానికే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని అనుకోవచ్చు. అమరావతి తరలింపును తాత్కాలికంగా అయినా కరోనా అడ్డుకుంది. కరోనా కేసుల వల్ల మళ్లీ పలు చోట్ల లాక్డౌన్ విధించాల్సి వచ్చింది. పాజిటివ్ కేసులు ఊహించినంతగా పెరుగుతాయని కూడా అంటున్నారు. ఇలాంటి సమయంలో రాజధానిని తరలించడం వల్ల లేనిపోని సమస్యలు వస్తాయని, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని భావించినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి రాజధాని తరలింపును ఎవరూ అడ్డుకోలేరన్న జగన్ సర్కార్ పట్టుదలకు కరోనా తాత్కాలికంగా అడ్డుకట్ట వేసిందని అర్థం చేసుకోవచ్చు. అయితే చెప్పడానికి కరోనానే కారణంగా చెబుతున్నారు, కానీ అంతకు మించిన కారణాలు ఏమైనా ఉండి ఉంటాయన్న చర్చ కూడా జోరుగా నడుస్తోంది. ఆర్థిక కారణాలు, జాతక కారణాలు, స్వామీజీల సలహాలు, ఇలా అనేక అనేక అంశాలు ప్రస్తుతం అమరావతిలోనే రాజధానిని కొనసాగించాలన్న నిర్ణయానికి వచ్చినట్లుగా అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారుమనసు పొందిందా లేదా అన్న దానిపై మనం ఎలాంటి నిర్ణయానికి రాలేము.
ఎందుకంటే ఈ ప్రభుత్వం గత ఏడాది కాలంగా చేస్తున్న పనులు, తీసుకుంటున్న నిర్ణయాల వ్యూహాన్ని ఓసారి పరిశీలిస్తే అంతకంటే మనం ఎక్కువ షాకుకు గురి కావాల్సిన నిర్ణయం త్వరలోనే వెలువడవచ్చు. చట్టాలకు అతీతంగా రాజ్యానికి వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలు తీసుకుని అమలు చేయడానికి అంతకంటే కఠినమైన రహదారి మార్గాలను ప్రభుత్వం ఎంచుకుంది. ఈ క్రమంలో రాజధానిని కూడా తరలించడం లేదని ఇలా బయటకు చెప్పి హఠాత్తుగా ఓ ఫైన్ మార్నింగ్ వైజాగ్కు వెళ్తున్నామనే ప్రకటన చేసినా ఆశ్చర్యం లేదనే భావన కూడా ఉంది. ఎందుకంటే ఏపీ సర్కార్ అన్ని విషయాల్లోనూ ఇదే వ్యూహం అమలు చేస్తోంది. అందుకే ఈ విషయంలో ప్రభుత్వం వ్యూహం ఏమిటో మనం అంత త్వరగా ఓ నిర్ణయానికి రాలేము. మూడు రాజధానుల తప్పుడు ఆలోచనని, అమరావతిని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేస్తామని ప్రభుత్వం ఓ రూట్ మ్యాప్ ప్రకటించిన తర్వాతే మనం క్లారిటీకి రావచ్చు. అప్పటి వరకు ఏం జరుగుతుందో అని చూస్తూ కూర్చోవడమే.